ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి ఏదో ఒక అనారోగ్యం. వాటిలో ముఖ్యంగా గుండె జబ్బులు, బ్యాడ్ కొలెస్ట్రాల్, మలబద్ధకం, క్యాన్సర్ ఇలా ఎన్నో ఇతర ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. మరి వీటన్నిటి నుంచి విముక్తి చెందాలనుకునేవారు రోజు తగినంత మోతాదులో ఈ పండును తీసుకోవటం మంచిది. మరి ఇప్పుడు అది ఏ పండో, దానివల్ల కలిగే ఉపయోగాలేంటో తెలుసుకుందాం. ఆరోగ్యానికి తాజా పండ్లు ఎంతో మంచివన్న విషయం అందరికీ తెలిసిందే. మనం మార్కెట్లో ఎన్నో రకాల పళ్ళను చూస్తూ ఉంటాం. అయితే ఈరోజు వాటిలో ఒకటైన ద్రాక్ష పండు గురించి తెలుసుకుందాం. ద్రాక్షను ఆహారంలో తీసుకోవటం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలను నిర్మూలించడంలో ద్రాక్ష పండ్లు ప్రధాన పాత్రను పోషిస్తున్నాయి అనడంలో ఎటువంటి సందేహమూ లేదు. సాధారణ అజీర్తి నుంచి కంటి సమస్యల దాకా ఎన్నో రకాల జబ్బులను నివారించడంలో కీలక పాత్ర వహిస్తున్నాయి. ఇది చక్కటి రుచితో పాటు ఆరోగ్యాన్ని ఇస్తుంది. పోష పోషకాహారణ నిపుణులు ద్రాక్ష తినమని చెప్తే మనకి గుర్తొచ్చేది అందులోని విటమిన్ సి. కానీ విటమిన్ సియే కాక ఏ, బి, సి, ఫోలిక్ ఆమ్లాలు కూడా వీటిలో పుష్కలంగా ఉంటాయి. అంతేకాక potassium, calcium, iron, phosphorus, magnesium లాంటి ఎన్నో రకాల vitamins అలాగే మినరల్స్ సమృద్ధిగా లభిస్తాయి. ఈ ద్రాక్షను రోజు తినడం వల్ల వయసు వల్ల ఏర్పడే ముడతలు తగ్గుతాయి. ఎండు ద్రాక్ష కూడా అద్భుత ఫలితాలను ఇస్తుంది. ఈ ద్రాక్షలో flavonoids అధికంగా ఉంటాయి. అది గుండెను కాపాడుతుంది. ద్రాక్షలో ఉండే ఔషధ గుణాలు ఆస్తమాను అదుపులో ఉంచేందుకు ఉపయోగపడతాయి. అంతేకాక రక్తంలోని కొలెస్ట్రాల్ను తగ్గించి పొట్టలోని కొవ్వుని శరీరం గ్రహించకుండా చేస్తుంది. ద్రాక్ష పండ్లు రక్తంలో నైట్రిక్ ఆక్సైడ్ మోతాదును పెంచి రక్తం గడ్డలు కట్టకుండా చేస్తుంది. దీంతో గుండెపోటు అవకాశం తగ్గుతుంది. దానివల్ల రక్తనాళాల్లో అడ్డంకులు ఏర్పడే అవకాశం తగ్గుతుంది. నల్ల ద్రాక్ష రసం రొమ్ము క్యాన్సర్ నివారణకు ఉపయోగపడుతుందని ఇటీవలి అధ్యయనాలు తెలుపుతున్నాయి. పెద్ద పేగు క్యాన్సర్తో పాటు ఇతర జీర్ణ వ్యవస్థ సంబంధ క్యాన్సర్లు, రొమ్ము క్యాన్సర్ రిస్క్ తగ్గించి క్యాన్సర్ కారణ పదార్థాల పెరుగుదలను ఈ పండ్లు నిరోధిస్తాయి. అందుకే ద్రాక్ష పండ్ల రసం క్యాన్సర్ను అణిచివేయడమే కాదు, క్యాన్సర్ కణాల వ్యాప్తిని కూడా అరికడుతుంది. ఎసిడిటీ ఉన్నవారు ఒక గ్లాస్ తాజా ద్రాక్ష రసం ప్రతిరోజు తాగడం వల్ల ఎసిడిటీని తగ్గిస్తుంది. అజీర్ణంతో బాధపడేవారు ద్రాక్ష రసాన్ని, ద్రాక్ష పండ్లను తీసుకోవడం ఎంతో మంచిది. ద్రాక్షలో ఉండే సెల్యులోజ్, ఆర్గానిక్ యాసిడ్, షుగర్ వంటివి మలబద్ధకాన్ని నివారించడంలో అద్భుతంగా పనిచేస్తాయి. అందువల్ల మలబద్ధకంతో బాధపడేవారు ద్రాక్షను తినడం వల్ల చాలా మేలు జరుగుతుంది. ద్రాక్ష రసం కడుపులోని పేగులను శుభ్రపరచడంతో పాటు దీర్ఘకాలంగా ఉన్న మలబద్ధక సమస్యను నివారిస్తుంది. మైగ్రేన్ తలనొప్పి తరచూ వస్తుంటే ప్రతిరోజు పరగడుపున ద్రాక్ష నీళ్లు తాగండి.
జీవం కోల్పోయిన జుట్టుకు ద్రాక్ష గింజలు చక్కటి ఔషధంలా పనిచేస్తాయి. వాటిలోని యాంటీ ఆక్సిడెంట్స్ శిరోజాలకు పోషణను అందించి జుట్టు రాలే సమస్యను తగ్గించి రక్త ప్రసరణను పెంచుతాయి. దీంతో శిరోజాలకు మంచి నిగారింపు వస్తుంది. చర్మ సౌందర్యానికి, చర్మ రక్షణకు ద్రాక్ష పండ్లు ఎంతగానో ఉపకరిస్తాయి. అందుకే వీటిని మాయిశ్చరైజర్స్ తయారీలో ఉపయోగిస్తున్నారు. ఉపయోగాలు ఉన్నాయి కదా అని అతిగా తినడం, సౌందర్య పోషణకు అతిగా ఉపయోగించడం మంచిది కాదు. తగిన మోతాదులో తీసుకోవడం అన్ని విధాలా ఉపయోగపడుతుంది. అధిక బరువుతో బాధపడుతున్న వారు తమ శరీర బరువును తగ్గించుకునేందుకు రకరకాల ప్రయోగాలు చేస్తుంటారు. ఈ పండ్ల రసంలో మిగిలిన పండ్ల కంటే తక్కువ క్యాలరీలు ఉంటాయి. కాబట్టి ద్రాక్ష రసం రోజు తాగటంతో అధిక బరువును తగ్గించుకోవచ్చు. ఇందులో ఉండే పీచు పదార్థం కడుపులో ఎక్కువ సమయం నిలిచి ఉంటుంది. దీంతో ఆకలి తగ్గి ఆహారం ఎక్కువగా తినలేరు. అలాగే శరీరంలోనికి కొవ్వుని చేరనివ్వదు. పిల్లలకు రోజు ఆహారంలో ఈ ద్రాక్ష పండ్లను ఇవ్వడం వల్ల మెదడు చురుకుగా పనిచేయడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. అంతేకాక న్యూరోజనరేటివ్ వ్యాధుల నివారణకు ద్రాక్షలు బాగా పనిచేస్తాయని వైద్య నిపుణులు చెప్తున్నారు. ఈ చిన్న ద్రాక్ష పండ్లు అధికంగా మహారాష్ట్ర, షోలాపూర్ తదితర ప్రాంతాల నుంచి దిగుమతి అవుతాయి. మీరు కూడా మీరు రోజు తినే ఆహారంలో ద్రాక్ష పండ్లను చేర్చుకోవడం వల్ల ఎన్నో అనారోగ్య సమస్యల నుంచి దూరం కావచ్చు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.